నమస్తే, RK news స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో బస్టాండ్ ఎదురుగా ఉన్న సర్వే నెంబర్ 1లో కొందరు వ్యక్తులు అక్రమంగా భూములు కబ్జా చేస్తున్నారని, గత 40 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్న ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ భూమిని కాపాడాలని, లేని యెడల భారీ ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు కార్యక్రమాలు చేపడతామని, గతంలో ఎంఆర్ఓకు, కలెక్టర్లకు ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా అధికారులు పట్టించుకోకపోవడంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వ భూమిని కాపాడి రైతు బజార్ ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బేలగుంది వీరన్న, పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్, ఓబీసీ జిల్లా అధ్యక్షులు గొల్లా కృష్ణయ్య, కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఆంజనేయులు, బొంత ముగులయ్య, శ్రీకాంత్ రెడ్డి, రామకృష్ణ, రాఘవేందర్, రైసన్ రఘు, జింగిడి రవికుమార్, టీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు గొల్ల రాజేష్, బీజేపీ పట్టణ అధ్యక్షులు వేణుగోపాల్, బూత్ అధ్యక్షులు గుండె నరేష్, పోలమోని అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఎంఆర్ఓ నిర్లక్ష్యం, ఎంఆర్ఓ నిర్లక్ష్యం, ఎంఆర్ఓ నిర్లక్ష్యం. We want justice, we want justice, we want justice. ప్రభుత్వ భూములను వెంటనే, ప్రభుత్వ భూములను వెంటనే, ప్రభుత్వ భూములను వెంటనే. ఎంఆర్ఓ నిర్లక్ష్యం, ఎంఆర్ఓ నిర్లక్ష్యం. We want justice, we want justice, we want justice.
ఒకటో నెంబర్ సర్వే నెంబర్ అక్రమ నిర్మాణాలను, ఒకటో నెంబర్ సర్వే నెంబర్ ఒకటో నెంబర్ నిర్మాణాలను
We want justice. MRO నిర్లక్ష్యం, ఎంఆర్ఓ నిర్లక్ష్యం. సర్వే నెంబర్ 1 ప్రభుత్వ భూమిని, సర్వే నెంబర్ 1 ప్రభుత్వ భూమిని, అందులోనే రైతు బజార్ని, అందులోనే రైతు బజార్ని. We want justice, we want justice. MRO నిర్లక్ష్యం, ఎంఆర్ఓ నిర్లక్ష్యం. సర్వే నెంబర్ 1 పై వెంటనే, సర్వే నెంబర్ 1, సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిపై, సర్వే నెంబర్ 1 ప్రభుత్వ భూమిపై. We want justice, we want justice, we want justice. అక్రమాలను వెంటనే, అక్రమాలను వెంటనే.
ప్రభుత్వ భూమిని వెంటనే వెంబడే స్పందించాలి. ఎంఆర్ఓ వెంబడే స్పందించాలి. ఎంఆర్ఓ వెంబడే స్పందించాలి.
అక్రమంగా నిర్మాణం చేస్తున్నారు. గతంలో 30 గుంటల భూమిని, ప్రభుత్వ భూమిని ఉండేటట్టుగా ఖాళీగా స్థలం ఏర్పడి దేవేందర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన కూరగాయల మార్కెట్ కానీ, రైతు బజార్ కానీ, దాన్ని అధిగమించి మాకు ఇప్పుడు కూడా 30 గుంటల భూమిని మిగులు భూమిగా ప్రకటించి చూపించి ఆ నివేదిక ఎంఆర్ఓ గారు మాకు ఇవ్వాలి. ఆ తర్వాత ఆ యొక్క ప్రభుత్వ భూమి 30 గుంటల భూమి లోపల నిరంజన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన కూరగాయల మార్కెట్ అని చెప్పి చేసిండ్రు. ఆ యొక్క స్థలంను అదే విధంగా ఉండి ముందు కూడా ఆ యొక్క భూమిని మన ఎమ్మెల్యే గారి ముందర పెట్టి దాన్ని ఏ విధంగానైనా రైతు బజారుగా వినియోగించడానికి మా పార్టీ తరఫున తప్పకుండా చేస్తాము. కనుక ఇప్పటికైనా స్పందించి పై అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ గారు కానీ స్పందించి 30 గుంటల భూమిని మాత్రము మిగులు భూమిగా ప్రకటించి చూయించి దాన్ని రైతు బజారుగా నియమించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఊర్లో ఎన్నో ఏళ్ళకెళ్ళి కాపాడుకున్న భూమిని ఈరోజు రైతు బజార్ కోసం మాట్లాడండి సార్, మాట్లాడి మేడం ఇంటికి వచ్చి మాట్లాడమని సార్, బంద్ చేస్తాం మేము. రాని ఎలక్షన్ కోడ్ నాటికి ఏం మండలేం సార్ మేము. ఏంది సార్, ప్రభుత్వ భూమిని వెంటనే నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం. సర్వే నెంబర్ 1 ప్రభుత్వ భూమిని వెంటనే, సర్వే నెంబర్ 1 ప్రభుత్వ భూమిని వెంటనే. మేడం, మేము మా ఇంటి కోసం అడగట్లేదు మేడం, మిమ్మల్ని నెల రోజులకెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
ఒక నిమిషం, ఒక నిమిషం వింటారా? అది ఏదైతే మీరు అడుగుతున్న 30 గుంటల భూమి ఏదైతే ఉందో, అది 2022లో రీజన్ కలెక్టర్ గారు హరిచందన మేడం ఉన్నప్పుడే మార్కెట్ యార్డుది క్యాన్సల్ చేసుకుంటూ ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి 2022.
మరికల్ పట్టణంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుంచి 1వ సర్వే నెంబర్కి సంబంధించిన ప్రభుత్వ భూమిని కొందరు అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. కాబట్టి ఈ నిర్మాణాలు చేపట్టకుండా అఖిలపక్ష ఆధ్వర్యంలో ఎంఆర్ఓ దగ్గర మరి ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారు మరి మార్కెట్ యార్డ్ కోసం శిలాఫలకం ఓపెన్ చేసి మరి నిర్మాణాలు చేపట్టే సందర్భంలో మరి కొంతమంది కోర్టుకు పోయి ఆ నిర్మాణాలను ఆపడం జరిగింది. తర్వాత మరి గౌరవనీయులు మరి మాజీ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి గారు మరి ఆర్టీసీకి రాసి ఇవ్వడం జరిగింది. తర్వాత మరి గ్రామ పంచాయతీ ద్వారా మార్కెట్ నిర్మాణం కోసం తీర్మానం చేయడం జరిగింది. ఈ రకంగా మరి ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 10-15 నిర్మాణాల కోసం మరి తీర్మానాలు చేయడం జరిగింది. అయినా ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కోర్టుకు పోయి మరి పర్మిషన్ తీసుకొచ్చి అక్రమ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. దయచేసి అధికారులను నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అక్కడ ఏదైతే ఊరి కోసం మరి 30 గుంటల భూమిని వదిలిపెట్టడం జరిగింది కాబట్టి ఆ భూమిని కాపాడాలని మరి ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్న అధికారులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ధర్నాకు కూర్చోవడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు బౌండరీ ఫిక్స్ చేసుకునే ఇప్పుడు బౌండరీ ఫిక్స్ ఇప్పుడు అట్లా కాదు, అట్లా కాదు,
మేడం, మీకు ఒక విషయం చెప్తాం మేడం. మీరు ఆర్టీసీ అనే దాని మీద నూకి ఆర్టీసీ అనే మీద దొబ్బి 2 గుంటల భూమి వాళ్ళకి రాసి ఇచ్చిండ్రు. మీ అంతకు మీరే 30 గుంటలు ఇస్తారు, మీ అంతకు మీరే 28 గుంటలు చేస్తారు, మీ అంతకు మీరే నక్షలు వేస్తారు.
లేదు లేదు లేదు
ఏంది మేడం ఇది పద్ధతే మేడం?
రాజేష్, నువ్వేం డాక్యుమెంట్స్ ఇస్తున్నావు?
మేము డాక్యుమెంట్లు ఇయ్యం మేడం, అక్రమ నిర్మాణాలు ఆపేయండి, ఈ ప్రకారం మాకు సర్వే చేసి రైతు బజార్కి ఇవ్వండి, లేకపోతే నెక్స్ట్ సండే వరకు మేము డబ్బాలు వేసుకుంటాము. నెక్స్ట్ ఆదివారం సంత జరగదు, మీకు రిక్వెస్ట్ చెప్తున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ ఇది ఆపమను మేడం.
దేనికైనా సిద్ధంగా ఉన్నాం మేము. సార్ నిజంగా సార్ కోర్టు అన్యాయం చేశారు సార్.
నేను ఇవన్నీ ధర్నానే.
మేము ఎంఆర్ఓ గారు నిర్లక్ష్య సమానం చేస్తున్నారు. ఏం చేయలే చెప్పండి.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం రాజేష్, నేను ఏం చెప్తున్నానంటే మీ సమస్య ఉంటే మేడం తోటి మాట్లాడండి, అంతేగాని ఈడ ధర్నాలు అనేది చేయొద్దు.
ఈరోజు అక్రమంగా నిర్మిస్తున్నారు అక్కడ. మాట్లాడినాం సార్. మేడం దగ్గర నెల రోజులకెళ్ళి రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళా నిర్మాణాలు చేపడతారు మేడం.
ఇప్పుడు ఉంది మాట్లాడండి, కాలేదంటే పిలిపిస్తా, మాట్లాడండి,
మీరేమన్నారు మేడం? నిర్మాణాలు చేపడతారు, ఆపేస్తాం సర్వే చేసే వరకు అన్నారు.
అంటే చెప్పడం వల్లనే కదా ఆగింది.
మీకు ఇబ్బంది.
అంటే ఇప్పుడు కట్టుకోకనా మేడం?
ఇప్పుడు ఆల్రెడీ కాపాడడం అని కాదు, ఇప్పుడు ఆల్రెడీ ఆర్టీసీ వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసినాము.
మేడం, ఆయన ఏ లెక్కలు కడుతున్నారు మేడం? కట్టేవారు ఏ లెక్కలు కడుతున్నారు?
ఆర్టీసీ వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు
చేసినామా?
ఈ మ్యాప్ ప్రకారం మ్యాప్ ఆల్రెడీ వీళ్ళే ఇచ్చి ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చిందే ఇది.
అక్రమ నిర్మాణాలు చేపట్టలేదు మేడం. తర్వాత ఎలక్షన్ కోడ్ల నిర్మాణాలు చేపట్టింది అక్రమ నిర్మాణం.
ఈ మ్యాప్ అయిపోయాక మళ్ళీ ఇక్కడ 2 గుంటలు తీసి మళ్ళీ ఇచ్చారు.
ఎలక్షన్ కోడ్
నేను ఆ కాపీస్ ఇప్పిస్తాను.
ఇది ఇచ్చింది వీళ్ళు ఆఫీస్కి వెళ్ళి.
మా కాపీలు వద్దు మేడం, అక్రమ నిర్మాణాలు ఆపి స్టే చేయండి మేడం. కాపీలు ఏం చేయాలి మేడం? ఉన్న కాపీలు మస్తున్నాయి, అన్ని కాపీలు మా దగ్గర ఉన్నాయి
ఇది ఇచ్చింది మీరే కదా మేడం, ఎంఆర్ఆర్. ఇది ఇచ్చింది ఎంఆర్ఆర్.
సార్. ఎలక్షన్ కోడ్ ఉందనే మేము గమ్ముకున్నాం సార్. ఈ రోజు వాళ్ళు వేరే పేరు వేరే వేరే మీద చేసుకొని మేడం వాస్తవానికి వాళ్ళు స్టే అది ఇది అన్నారు కదా,
ఆర్టీసీకి కలెక్టర్ రాసిచ్చినాక మళ్ళీ నాబార్డు వాళ్ళు మళ్ళీ వచ్చి ఎందుకు నాబార్డు కలెక్టర్ గారు ఆర్టీసీకి రాసిచ్చినాక నాబార్డు.
నా పాటు వాళ్ళు వచ్చి తీర్మానం చేసుకొని తీసుకుపోయారు 30 గుంటలు మేడం.
పంచనామా కండక్ట్ చేసుకొని ఆ 30 గుంటలకు సర్వే బౌండరీ ఫిక్స్ చేసి ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. బౌండరీ ఫిక్స్ చేసి ఇది ఇప్పుడు అది మాకు సంబంధించిన స్థలం కాదు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసినాం మేము 30 గుంటలని. అన్నప్పుడు వాళ్ళకి వచ్చి మాకు బౌండరీ ఫిక్స్ చేసి మళ్ళీ ఒకసారి ఇది 30 గుంటలు లేదు మాకు తక్కువ ఉంది, బౌండరీ ఫిక్స్ చేసి వాళ్ళని ఇయ్యమని చెప్పండి, మేము చేసి ఇస్తాం, మేము కాదంటలేం కదా.
మేడం, ఇది ఒకటి పెద్ద అధికారుల కుట్ర, రాజకీయ కుట్ర మేడం. ఇది మీరు మాట్లాడేదంతా నిర్లక్ష్యం. ఇది 30 గుంటలు చెప్పేది వినండి మేడం.
నిర్లక్ష్యం కాదు.
30 గుంటలు అనేది బౌండరీ చేసిన తర్వాత ఎలక్షన్ టైంలో వాళ్ళు రాజకీయ ఒత్తిళ్లతోన ఆడ నిర్మాణాలు కంచె చేసుకోవడానికి వచ్చిండ్రు. అప్పుడు ఒక పెద్ద ఇష్యూ అయింది, పోలీస్ స్టేషన్ వరకు లొల్లి వెళ్ళిపోయింది. 2 రోజుల్లో ఆ కంచె తీసేస్తామన్నారు. అప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి తర్వాత తీసివేస్తామన్నారు. తీసేయకుండా దీన్ని ఏం చేస్తున్నారంటే మేడం, మీరు ఆఫీసర్లు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు, వాళ్ళు కట్టేది కట్టుకుంటా పోతున్నారు. ఇది మొత్తము కావాలని రాజకీయ నాయకులందరూ కావాలని, అధికారులు అందరూ కావాలని మభ్య పెట్టాలని. ఆర్టీసీ వాళ్ళు ప్రభుత్వం కాదా మేడం? ఆర్టీసీ ప్రైవేటా మేడం? మీరు అంటున్నారు కదా ఆర్టీసీకి అప్పుడు ఇస్తే ఆర్టీసీ క్యాన్సిల్ చేసిండ్రు. మరికెల్లో గ్రామ పంచాయతీ తీర్మానంతో ఈ రోజు మేమంతా రైతు బజార్కి తీర్మానం చేసినాం మేడం. అది తీర్మానం చేసిన పత్రం కూడా ఆల్రెడీ కలెక్టర్ కి సమర్పించినాం. మీరు మొన్నటి వరకు ఏమన్నారు, అది 30 గుంటలు సర్వే చేసి అక్రమంగా నిర్మించింది కూల్చివేస్తామన్నారు. ఇప్పుడేమో ఆర్టీసీ వాళ్ళ మీద వేస్తున్నారు.
ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి
ఎట్లా మాట్లాడతారు మేడం మీరు? మీ పర్మిషన్ లేని బోర్ ఎట్లా వేస్తారు మేడం? బోర్ వేస్తే మీరు ఇంత వరకు కంప్లీట్ చేసి కేసు చేయలేదు. మేము మా ఇళ్ళకి అడుగుతున్నామా?
రాజేష్ గారు, ఒక్క నిమిషం వినండి,
ఈ రోజు కోట్ల వాల్యూ గల భూమి ఒకరు అక్రమంగా నిర్మాణం చేసుకోబోతున్నారు. రేపు ఇంకోరు కడతారు, దాంట్లో ఇంకోరు కడతారు. మొత్తం ప్రభుత్వ ల్యాండ్, కోట్ల ల్యాండ్ అక్రమానికి నిర్మాణం అవుతుంది.
ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం.
ఏం నిర్లక్ష్యం మేడం మీరు మాట్లాడేది? చెప్పండి మేడం, చెప్పండి.
మీరు చెప్పింది మేము విన్నప్పుడు
వాళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు నిర్మాణం చేస్తారు, మీరు తహసీల్దారు కొత్త తహసీల్దారు వచ్చినప్పుడు నిర్మాణం చేస్తారు. ఇది ఇట్లే అయిపోతుంది.
మీరు వింటారా? ఒక్కసారి వినండి.
చెప్పండి మేడం, మేము ఆర్టీసీకి ఇవ్వలేదు ఆ భూమి, మేము తీర్మానం చేయలేదు. మరికేల్ వాళ్ళ గ్రామ పంచాయతీల తీర్మానం మొత్తం చేసింది కూడా రైతు బజార్కి 30 గుంటల భూమి.
ఆర్టీసీ ఒక్క నిమిషం వినండి.
చెప్పండి.
రీజన్ కలెక్టర్ గారు పెట్టిన ఆర్డర్ లెటర్ ఏదైతే ఉందో అది ఇస్తా, అది ఇస్తా మీకు, అది మీ కాపీ ఇస్తా.
హరిచందర్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు అది జరిగింది మేడం. మాతోనే ఉంది. 30 గుంటలు సర్వే చేయండి మేడం, ప్రభుత్వ ల్యాండ్ అని ఇచ్చారు కదా మీరు.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తాము, ఆర్టీసీ వాళ్ళని పెట్టమని చెప్పండి, చేసిస్తాం బాబు, చేసిస్తాం.
మేమేం మనుషులు కదా, మేము ఊర్లో గ్రామస్తులం, మేము మనుషులం కదా.
ఆల్రెడీ
ఆర్టీసీ వాళ్ళు మీరే చేసుకుంటారు అన్ని అంటే ఆర్టీసీ వాళ్ళకు 20 గుంటలు ఇచ్చినా కూడా తీసుకుంటారు మేడం.
ఆర్టీసీ వాళ్ళకు ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసినాము.
ఆర్టీసీ వాళ్ళకి 20 గుంటలు కూడా ఇచ్చినా తీసుకుంటారు
ఇప్పుడు వాళ్ళు ఆడ ఉండి సంతకాలు పెట్టారు కదా, ఆర్టీసీ వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసి
మేడం. మీరు లొకేషన్ వేసి ఇచ్చారు కదా మేడం, ఈ లొకేషన్ ప్రకారం సర్వే చేయండి. ఊరుల భూమి అని ఆర్టీసీకి ఇచ్చినామని ఇందులో ఉందా చూడండి మేడం మీరు.
ఆర్టీసీ వాళ్ళకు పంచనామాతో సహా డిక్లేర్ చేసినాము.
మేడం ఆర్టీసీ ప్రభుత్వమా కాదా మేడం? చెప్పమా కాదా? ఆర్టీసీ ప్రైవేటా, ప్రభుత్వమా ప్రైవేటా?
వాళ్ళని రమ్మని చెప్పండి, ఈ రోజు మేము సర్వే చేసిస్తాము.
మేము అంటే ఆర్టీసీ వాళ్ళు అసలు వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, వాళ్ళకి సంబంధం లేదు అన్నట్టే మీరు మాట్లాడుతున్నారు మేడం.
మేడం, మేము గ్రామస్తులుగా ఇస్తున్నాం కదా మేడం. లేకపోతే కన్స్ట్రక్షన్ కట్టేదైనా ఆపండి మేడం. ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు ఆపండి.
లేదు, అది కాదు.
మేడం ఈ రోజు ప్రభుత్వ ల్యాండ్కి నాలా ఎట్లా ఇస్తారు మేడం? మీకు ఒకటి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం మేము.
నేను ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చిన కాపీ ఇస్తా ఉండండి.
మేడం, మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. ఇగో ఇదే ఆర్టీసీ వాళ్ళు అంటారుగా మేడం, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
నేను కాపీ ఇస్తా.
మేడం, మాకు కాపీలు వద్దు మేడం. మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. వచ్చే ఆదివారం వరకు గాన సర్వే చేసి అక్రమ నిర్మాణాలు కూల్చేయకపోతే మేమే ముగ్గులు వేసుకుని అక్కడ డబ్బాలు వేసుకుంటాం. ఏ ఆర్టీసీ వాళ్ళు వస్తారో, ఏ ప్రభుత్వం వస్తుందో కూడా చూస్తాం. ప్రతి ఒక్కరు డబ్బులు వేసుకుని అక్రమ నిర్మాణాలు చేసుకుని రెడీగా ఉన్నారు. అప్పుడు ఎవరు కారు. మేము ఉన్నది చెప్తున్నాం. నెక్స్ట్ సండే సంత కూడా జరగదు. ప్రతి ఒక్కరు డబ్బులు వేసుకుని రెడీగా ఉన్నారు.
ఒకరొకరు కట్టుకున్నారనుకో రేపు ఎట్లా చేస్తారు మేడం?
దీనిపైన స్పందన చెప్పండి మేడం. మీరు రేపు డబ్బులు వేసి కబ్జా చేసుకుంటారు.
అది మీరు గవర్నమెంట్ భూములు కాపాడేటోళ్ళే, మీరు వాళ్ళకి మారిపోతే ఎట్లా చెప్పండి?
ఇదంతా డ్రామా మేడం, ఆర్టీసీ అనేది డ్రామా.
మాట్లాడు మేడం, మాట్లాడండి.
మేము రైతు బజార్కి తీర్మానం చేసినాం. అది కూరగాయల మార్కెట్, అది రైతు బజార్కి తీర్మానం చేసినాం మేడం. మా కాపీలు గీపీలు వద్దు మేడం.
చెప్పియండి మేడం, ఇక్కడ చెప్పియండి, ఇక్కడికి చెప్పియండి, వీడికి చెప్పియండి.
మేము రైతు బజార్ లేదు సార్, ఒక్క నిమిషం సార్, రిక్వెస్ట్. మేము మా ఇండ్ల కోసం అడుగుతలేం సార్.
మాట్లాడ లేదు,
కోట్ల వాల్యూ గల భూమి ఈ రోజు కబ్జా చేసుకొని తెగిపోతారు సార్ ఎవరెవరు.
మాట్లాడమని
రేపు వేరే వాళ్ళు కూడా వస్తారు. ఆ రిక్వెస్ట్ చేస్తున్నాం మేడంని.
మీకు అమ్మ రాజేష్ ఒక నిమిషం ఆగు. మీకు ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండ్రు ఈ విషయం. అమ్మ తీర్మానం చేయడానికి ఎమ్మెల్యే గారు చెప్పిండు, నేను లెటర్ పెట్టినా
నా దగ్గర ఉన్న కాపీస్ ఏవైతే ఉన్నాయో
మీ దగ్గర ఉన్న కాపీలు మాకు వద్దు మేడం.
నీకు.
30 గుంటాలు ప్రభుత్వ ల్యాండ్ అని ఉంది కదా, ఆ లొకేషన్ ప్రకారం మాకు సర్వే చేసి అక్రమ నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు కదా.
రాజేష్, ఒక్క నిమిషం,
చెప్పండి మేడం. సార్ మాట్లాడుతున్నాం కదా సార్, ఉన్నాయి తీసారులే
అరే ఇది పెట్టొద్దా అంటే మళ్ళీ ఏంది?
సార్.